నమస్కారం, నేను మీ బిఎన్ రాజు మాట్లాడుతున్నాను. డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, యావత్ భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏపీ వన్ మీడియా మిత్రులకు, డి ట్వంటీ టూ మీడియా వారికి, వారి యొక్క పాఠకులకు, శ్రోతలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం వలన ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఆ రోజుల్లో త్యాగధనులు త్యాగ ప్రయాసలకు వచ్చి తమ ప్రాణాలను పణంగా పెట్టి నాటి బ్రిటిషర్స్ చేస్తున్నటువంటి అకృత్యాలను భరించలేక ఈ దేశాన్ని పారదోష పారదోలే క్రమంలో స్వతంత్ర సమరయోధులుగా సమర శంఖారావం పూరించి వారిని వెళ్ళగొట్టడం జరిగింది. ఇవాళ మనం స్వేచ్ఛ, స్వాతంత్రం, సమన్వయం భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులుగా మనకి ఉన్నాయి. ప్రతి పౌరుడు కూడా శాసనబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవలసినటువంటి విధులు, బాధ్యతలను మనకు భారత రాజ్యాంగం కల్పించింది. అయితే స్వాతంత్ర స్వపరిపాలన, ఆత్మవిశ్వాసం అనేటువంటి ఆకాంక్షలతోటి భారత రాజ్యాంగం మనకి రూపొందించబడింది. తద్వారా మనందరం కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగానికి అనుగుణంగా మనందరమే బాధ్యతలు నిర్వహించవలసినదిగా భారతీయులుగా మన బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఏ రోజైతే దేశంలో, రాష్ట్రంలో అమలవుతుందో ప్రతి వ్యక్తి కూడా హక్కుల్ని పొందుతాడు.
కాబట్టి నేటి యువత, మహిళలు ఎన్నో సమస్యలను ఇవాళ ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడు తెల్లదొరలను ఎదురు ఎదురించే క్రమంలో నాడు మన పెద్దలు పోరాడి స్వతంత్రాన్ని సాధించారు. కానీ ఇవాళ ఉన్నటువంటి సమస్య కొత్త సమస్య ఒకటి మొదలైంది. వీళ్ళు ఎవరైతే పాలకులుగా ఇవాళ ఉన్నారో వారు వారి యొక్క సొంత సొంత స్వతంత్ర ఎజెండాలతో ముందుకొస్తూ రాజ్యాంగాన్ని పక్కకి నెడుతూ ఉన్నారు. అయితే తద్వారా రానున్న రేపటి యువత మరో పెనుముప్పుకు గురి కావాల్సినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందే ఉంది. అయితే రేపటి యువత మరో సమరశంఖారావం ఈ అప్రజా అప్ర అప్ర ప్రజా ప్రజాస్వామ్యాన్ని ఎదుర్కొనే క్రమంలో మరో పోరాటానికి విజయబావుట ఎగరవేసే క్రమంలో యువత తయారు కావాలని చెప్పి నేను కూడా పిలుపునిస్తున్నాను. అయితే ఇవాళ మనం చూస్తున్నాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి నాయకులు, పాలకులు సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఇవాళ సమాజానికి ఒక పెను పెను సవాలుగా మారినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇవాళ మీడియా ఒకవైపు ఉన్నందువల్ల ప్రజలకు వాస్తవాలకు వాస్తవాలను తెలుసుకోలేకపోవడం, దాని వలన వాస్తవం ఏమిటి అబద్ధం ఏమిటి అనేటువంటి పరిస్థితి ఇవాళ సామాన్యులకు దరిచేరడం లేదు. మీడియా బాధ్యతగా వ్యవహరించాలి, ప్రజలు చిత్తశుద్ధితో పనిచేయాలి, ప్రతి వ్యక్తికి ప్రతి పౌరుడికి కూడా ఒక పని కల్పించాలి. చదువుకున్నటువంటి వ్యక్తికి ఉద్యోగం, వివేకవంతులైనటువంటి యువతకి ఉపాధి ఎలాగైనా కల్పించాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. అయితే ఇవాళ ఒక ఎంప్లాయ్మెంట్ వ్యవస్థ నిర్వీర్యమైపోతా ఉంది. తద్వారా యువత రానున్న రోజుల్లో సమాజానికి ఒక సవా సవాలుగా మారి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. సంఘ విద్రోహ శక్తులుగా యువత మారకుండా ఉండేందుకు భవిష్యత్ ప్రణాళికలు ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మనవి చేస్తున్నాను.
ఇవాళ మహిళల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. చిన్న బిడ్డలు కూడా చూడకుండా కసాయిలు వాళ్ళని చిదిమేస్తున్నారు. మరి వీటి మీద చర్యలేవి చర్యలేవని ఎప్పుడో ఒకప్పుడు పత్రికలు ప్రశ్నించినప్పుడు దానికి ఏదో వాళ్ళు వాళ్ళకి ఏదో పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చామని చెప్పి చేతులు దులుపుకుంటున్నారే తప్ప క్రమం క్రమంగా రానున్న రోజుల్లో ఇటువంటి కార్య ఇటువంటి దౌష్టికాలు జరగకుండా చర్యలు ఏది తీసుకోకపోవడం బాధాకరం. ఎంప్లాయ్మెంట్ వ్యవస్థే కాదు, విద్యా వ్యవస్థ కూడా రానున్న రోజుల్లో భ్రష్టు పట్టే పరిస్థితి వచ్చింది. ప్రైవేటైజేషన్ ఒక పక్క పెను ముప్పులాగా వస్తూనే ఉంది. వైద్య విధానం పేదవాడికి అందని ద్రాక్ష పండుగ మిగిలిపోయింది. అధిక ధరలుగా ఉన్నటువంటి వైద్య విధానం ప్రజల చెంతకు సామాన్యుడికి అందడం లేదు. కాబట్టి ఇవాళ వైద్యం, విద్య సామాన్యుడి చేరువకు ఏ రోజైతే చేరుతుందో స్వాతంత్ర ఫలాలను, రాజ్యాంగ ఫలాలను సామాన్యుడికి అందినట్టుగా మనం భావించవచ్చు. కాబట్టి ఈ యొక్క శుభ సందర్భంగా మనం చెప్పుకోవడానికి ఇది స్వతంత్రమే, కానీ ఇవాళ ఉదయం లేచి పేపర్ మనం చూస్తూ ఉంటే ఎన్నో మర్డర్లు, మానభంగాలు, అఘాయిత్యాలు, ఆత్మహత్యలు లేని రోజు లేదు. సో ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి పాలకులు వారి యొక్క స్వలాభం కోసం వాళ్ళు రాజకీయాలలో వెచ్చించినటువంటి ధనాన్ని వాళ్ళు రాబట్టుకునే క్రమంలో తల మునకలవుతున్నారే తప్ప రాజ్యాంగబద్ధంగా పాలించాలనేటువంటి ఆలోచన, జ్ఞానాన్ని వాళ్ళు రోజు రోజుకు కోల్పోవడం బాధాకరం. కాబట్టి నేను ఈ స్వతంత్ర స్వాతంత్రం శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్క వ్యక్తి, విద్యార్థి, యువత, వయోజనులు, మహిళలు అందరూ చైతన్యవంతులు కావాలి. దేశాని కోసం, రాష్ట్రం కోసం, జిల్లా కోసం, మండలం కోసం, గ్రామం కోసం, మన ఇంటి కోసం, మనందరం డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి విద్యను అభ్యసించాలి. వివేకాన్ని మనం కొనియాడాలి. మనం బాగుపడుతూ పది మందికి బాగు చూపించే క్రమంగా ప్రతి ఒక్కరూ వారి విధిలో వాళ్ళు ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియప తెలియపరుచుకుంటూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నమస్కారం.